కొమరంభీము ASIFABAD జిల్లా దహేగాం మండలంలోని కోత్మీర్ గ్రామంలో సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాయని సత్యనారాయణ మాట్లాడుతూ కోత్మీర్ గ్రామ ప్రజలు కోత్మీర్ గ్రామ ప్రజలు గత కొన్ని సంవత్సరాల నుంచి మా సేవలను గుర్తించారన్నారు. ఇప్పటి వరకు గ్రామంలో అనేకమైన సమస్యలు ఉన్నాయని వాటిని పనులు పూర్తి చేశామన్నారు. ఇప్పుడు కూడా ఇంకా గ్రామ అభివృద్ధి చేయడానికి గ్రామ ప్రజల సేవ కొరకై బరిలో దిగాను. ఇప్పుడు గ్రామ ప్రజలు ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. ప్రజల్లో కూడా ప్రచారానికి వెళ్తే మంచి ఆదరణ ఇస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధం వెంకటేశ్వరం, బొలిశెట్టి మహేషు, తోడేటి ప్రేమ్ సాగర్, క్రూర సతీష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు బలపరిచిన కొత్తిమీర గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నేను నాయని సత్యనారాయణ మీ ముందుకు వస్తున్నాను.
మీ ఇప్పుడు ఈ కొత్తిమీర గ్రామ పంచాయతీకి మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇంతకుముందు చేసిన మీరు అభివృద్ధి ఏమైనా ఉందా?
నేను పది సంవత్సరాల నుండి ప్రజ ప్రజ ప్రజలకు అనేక విధమైన సేవలు చేస్తూ సీసీ రోడ్లు కానీ, మట్టి రోడ్లు కానీ, ఏదన్నా పాడుపడ్డ బావిలు కానీ చేస్తున్నాను. ఇంతకుముందు ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి కోతులను కూడా మనం జాలీలేసి పట్టించినాం.
ఇంతకుముందు ఎప్పుడైనా మీరు ఈ కొత్తిమీర గ్రామ పంచాయతీ స- సర్పంచ్గా కానీ, ఇంకా లేదా వార్డు మెంబర్గా కావచ్చు, ఇంకా ఏదైనా ఎంపీటీసీ కావచ్చు, ఏదైనా ఇట్లా మీరు ఎప్పుడు ఇదివరకు ఎప్పుడైనా మీరు ఆ, పోటీ చేశారా?
లేదు, చేయలే చేయలే.
ఇప్పటివరకు చేయలేదు. ఇప్పుడు మాత్రమే మీరు చేద్దాం అనుకుంటున్నారు.
అవును,
ఇప్పుడు మీకు మీ ప్రజలలో మీ ఆదరణ ఎలా ఉంది?
ప్రజలలో నా నాకు చాలా బాగుంది ఇప్పటి వరకు అయితే.
మీరు ప్రచారానికి వెళ్తే మీ ఇప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా ఆదరిస్తున్నారు ఈ కొత్తిమీర గ్రామ ఆ, ప్రజలు?
కొత్తిమీర గ్రామ ప్రజలు చాలా బాగా ఆదరిస్తాండ్రు. అందరూ ముందుకు వచ్చి నా వెంట తిరగడానికి సిద్ధంగా ఉన్నారు.
కొత్తిమీర గ్రామ పంచాయతీ నుంచి మన బీజేపీ క్యాండిడేట్గా నిలబడ్డ ఈ వ్యక్తి మంచి చదువుకున్న వ్యక్తి మరియు ఆదర్శం, సేవా గుణం మరియు అనేక విధాలుగా సేవ చేసే, ఎటు మహిళల పరంగా కానీ మరియు వృద్ధుల పరంగా కానీ, ఇట్లా వృద్ధాప్య పింఛన్ల పరంగా కానీ, లేకపోతే పొలాలకు వెళ్ళే దారుల పరంగా కానీ అనేక విధాల ఇప్పుడే ఇంతకుముందు బరిలో దిగకుండా సేవా గుణం ఉన్న వ్యక్తి. అదేవిధంగా ముందు ముందు కూడా మంచి చేస్తాడన్న ఉద్దేశంతో మా గ్రామ పంచాయతీ ప్రజలందరూ నమ్ముతున్నారు. నమ్మి అధిక మెజార్టీలో మేము గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ప్రజలందరూ మా అభ్యర్థి వెంట ఉన్నారు, ముందుకు నడుస్తున్నారు.